కానీ మనం నిద్ర మానుకొని నానా అని కూర్చుంటే కృప పుడుతుంది మన మీద. ఏమి నా కుమారుడా నిద్రపోలేదే? నానా నాకు ఈ సమస్య ఉంది నానా నాకు. అవునా, సరిపో చేస్తలేపు నిద్రపో. ఏమి నా కుమారుడా అన్నం మానుకున్నావేమి? నాకు తినబుద్ధి కావట్లేదు నాన్న, నాకున్న పరిస్థితి అలా ఉంది నాన్న. అవునా? కృప మేలుకుంటుంది అక్కడ, వాత్సల్యం మేలుకుంటుంది. వెంటనే ఆయన హృదయం కదులుతుంది. ఎమ్మెల్యే కదలదో, ముఖ్యమంత్రి కదలదో, ఎంపీ కదలదు, ఎవడికి కదలదు, మనుషుడికి కదలదు, కానీ ఆయనకి కదిలిద్ది. నువ్వు మోకాళ్ళు నీ నానా అని కూర్చుంటే ఏమి నా కుమారి, అందరు నిద్రపోతున్నా నువ్వు నిద్ర కాసావే, నా పరిస్థితి అట్టుంది నాన్న. అవునా? అందుక నువ్వు నిద్ర నిద్ర లేకుండా కూర్చున్నావు, నేను చేస్తా అని వెంటనే ఆయన ఆయనలో కృప కృప కృపకు మూలముగా ఆత్మ కదులుతున్నాడు, కృప కదులుతుంది. ఎన్నోసార్లు ఓటమి పాలైతే నీ పక్షాన పోరాడి తిరిగి నిన్ను నిలబెట్టింది ఏంటో తెలుసా? ఆయన కృప. చాలాసార్లు చాలాసార్లు నేను అన్ఫిట్, నేను పనికిరాను, నన్ను ఎట్లా పిలిచావయ్యా నువ్వు సేవకి, నేను ఎట్లా పనికొస్తానని అనుకున్నాను. కానీ దేవుడు నీకు ఇచ్చిన ఆన్సర్ కృప. నా కృపను బట్టి నీవు బలవంతుడు కమ్ము, నా కృపను బట్టి ధైర్యం తెచ్చుకో, నీ చేతగాంది నా కృప చేసేది పదా, నేను నేను నీ ఎడల కృప చూపువాడనై ఉన్నాను. శాశ్వతమైన కృపని ఎడల పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదో. శాశ్వతమైన కృపను నీ వెంట పెట్టాను. నిత్యమైన వాత్సల్యము నా కుమారుడా నీకు చూపుతున్నాను, నిత్యమైన వాత్సల్యము నా కుమారి నీకు చూపుతున్నా. ఆయన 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 కృప చూపునట్లు, ఆయన కృప కదులునట్లు ఆయనను వేడుకోవాలి. కానీ దానిని మనం ఘనపరచరాదు, దానిని హెచ్చించరాదు. దాన్ని ఒకవేళ హెచ్చించినట్లయితే సీమోనుకు తగిలిన వచనం మనకు తగిలిద్ది. అది మన అతిశయ కారణం కారాదు, మన ప్రార్థన అతిశయ కారణం కాదు. అర్థమైందా? ఒకవేళ నువ్వు ప్రార్థన చేసినా నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే, ఆ ఏం ప్రార్థనలైనా నేను చేసిన ప్రార్థన ఆయన కృపతో ఇచ్చాడన్నా. లేదులే బ్రదరు, చాలా రోజుల నుంచి ప్రార్థన చేసావు కదా అంటే, ఏం ప్రార్థనలేనా నేను చేసిన ప్రార్థన, ఎంత ప్రార్థన చేసినా ఆయన కృప ఉండాలి కన్నా ఇయ్యాలంటే. ఆయన కృప పట్టుకుపోతే ఎట్టిస్తాడన్నా, ఆయన కృప కలిగింది ఇచ్చాడు. ఇదంతా ఆయన కృప గొప్పతనమే కానీ నా ప్రార్థన గొప్పతనమే ఉందిలేన్నా. ఆయన దయన్నా, ఆయన కృప అన్నా, ఆయన దయ, ఆయన కృప.
అని ఆ కృపని, ఆ దయని ఆయనను ఘనపరచాల్సిందే తప్ప, ప్రజలు వచ్చి నిన్ను గొప్ప చేసిన, నీ త్యాగం గొప్పది, నీ పరిశుద్ధత గొప్పది, నీ నీతి గొప్పది, అసలు నువ్వు ప్రార్థన అది ఇది అంటే దేన్ని బట్టి కూడా ఒప్పుకోవద్దు, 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 వద్దు. నా యోగ్యత ఎంత మాత్రము లేదు, నా అర్హత ఎంత మాత్రం లేదు. ఆయన కృప అనర్హుల మీద కూడా చూపించిన కృప, బలహీనుల మీద చూపాడు కృప, చెంచలుణ్ణి నేను, చెంచలపు దాన్ని నేను, నా మీద కృప చూపాడు ఆయన. స్థిరము లేనివాడిని, స్థిరము లేని దాన్ని నేను, నా మీద కృప చూపాడు ఆయన. చేతగానోడిని, చేతగాని దాన్ని నేను, నా మీద కృప చూపాడు ఆయన. పనికి రాని వాడిని, పనికి రాని దాన్ని నా మీద కృప చూపాడు. కృపతో జరిగిస్తున్నాడు ఇదంతా, నాది ఏమి లేదు, ఆయన కృప. ఈరోజు మీ అందరికీ సభాముఖంగా సాక్ష్యం ఇస్తున్నా. నేను ప్రార్థన చేయనని కాదు, చేసిన నీ మోకాళ్ళేసి నానా అనగానే ఏది నా కుమారుడు అని వెంటనే స్పందించడం ఆయన కృప కదా. ఇదంతా కృపలో గొప్పతనం.